హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గ్రాము బిస్కెట్ బంగారం ధర ఎంత ఉందో తెలుసా అండి మీకు? ఒక గ్రాము ఆన్లైన్ బిస్కెట్ బంగారం ధర తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఇవా ఇవాళకి అరవై రూపాయలు పెరిగిందండి. సో పండగ నుంచి చూసుకుంటే దాదాపు అప్పుడు ఏడు వేల నాలుగు వందలు ఉండేది, ఇప్పుడు తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు ఉందండి. సో ఇంకొక పది రోజుల్లో దాదాపు మీకు ఒక లక్ష రూపాయలు అయిపోయే అవకాశం అయితే కనబడుతుంది. సో నేను ప్రతి నెల ప్రతి వారం చెప్తానే ఉన్నాను, రేటు బంగారం ధర పెరిగే అవకాశం ఉంది తీసుకోండి అని. ఖచ్చితంగా లక్ష రూపాయలు అయితే పది గ్రాములు అయిపోతుందండి. ఒక గ్రాము వచ్చేసి పదివేల దాకా చేరే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే అండర్ సేల్ అమ్ముతున్నారండి. మీరు బంగారం కొనుక్కునే వాళ్ళు గమనించవలసింది ఏంటంటే రేటు ఇప్పుడు ఇప్పుడున్న రేటుకి ఒక రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు తగ్గించి అయితే అమ్ముతున్నారు. మీరు అర్జెంటుగా కొనుక్కునేటప్పుడు దీన్ని అబ్జర్వేషన్ చేసి షాపు వాళ్ళని అడిగి తీసుకోవడం మంచిది. Thank you so much అండి.